మహోన్నతమైన తండ్రి, పరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. స్తుతులకు యోగ్యుడవు, అర్హుడవు నాయన.
Yes
బుద్ధిగంతముల నుండి అయ్యా నా తండ్రి మమ్మల్ని పిలుచుకొని నీ కృప చేత నాయన రక్షించిన దేవుడు, నీ కృపను బట్టి నాయన మినిస్ట్రీ యొక్క పరిచర్యలో అయ్యా ఇచ్చినటువంటి స్తోత్రార్పణలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా.
yes
మొట్టమొదటి నుండి నాయన ఆది కాండం నుండి అయ్యా ప్రకటన గ్రంథం వరకు తెలుగులో అయ్యా నా తండ్రి స్తుతులు రాయడానికి అయ్యా నీ బిడ్డలను వాడుకున్నారు. నీకు స్తోత్రం. బిడ్డలందరినీ బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన. జీవం కలిగినటువంటి దేవుడు, ప్రతి దినము నాయన అయ్యా నా తండ్రి మీరు చేసిన ప్రతి ఉపకారమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి పరిశుద్ధ గ్రంథం అంతటిలో నాయన తండ్రి మీరు మాకు అనుగ్రహించిన స్తోత్రార్పణను బట్టి నీకు వందనాలు. వీటన్నిటిని కూడా హిందీలో అనువాదం చేయడానికి ఆత్మ ప్రేరేపణను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభా. నిజంగా నా తండ్రి ఈ దేశం అంతటా కూడా అయ్యా ఆయా భాషలు నాయన తండ్రి హిందీ భాష మాట్లాడేటువంటి ప్రతి జనం మధ్య నాయన ఈ స్తోత్రార్పణలు అయ్యా నీ నామమునకు మహిమకరంగా నేను బిడ్డలు వాడుకుంటకు సహాయం చేయండి తండ్రి, కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన తండ్రి.
yes Lord, సహాయం దయచేయి. ఎస్
ఈ స్తోత్రార్పణలను బట్టి నీ నామాన్ని ఘనపరుస్తూ స్తుతిస్తూ హెచ్చిస్తూ యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవునామంలో స్తుతి అర్పణలు 2000 స్తుతి అర్పణలు దేవునికి చెల్లిస్తున్నాము. బోలో యేసు మహారాజుకి. 2000 2000 ये परमेश्वर का स्तुति अर्पण हिंदी में ये स्तुति अर्पण का किताब प्रिंट किया है। बोलो यीशु महाराज की। ये बाइबल का वचन में 66 67 पुस्तकों में से तो परमेश्वर का वचन जो परमेश्वर ने अद्भुत कार्य किया, आश्चर्य कार्य किया, उत्पत्ति लेकर प्रकाशित वचन तक हर एक परमेश्वर ने जो अद्भुत कार्य किया है वो सारा अद्भुत कार्य इस किताब में लिखा हुआ है। ये हर दिन हिंदी में हर दिन परमेश्वर को स्तुति करना है, स्तुति करना है, स्तुति करना है। इजरायलियों का स्तुतियों के ऊपर सिंहासन में विराजमान है प्रभु यीशु मसीह। बोले यीशु मसीह की। सेनाओं का यहोवा हमारे संगु संगु है, याकूब का परमेश्वर हमारा वंशगढ़ है।
सेनाओं का यहोवा हमारे संग संग, दाऊद का परमेश्वर हमारा ऊंचा गढ़।
जिसने आकाश बनाई, जिसने पृथ्वी बनाई, जिसने आकाश बनाया, जिसने पृथ्वी बनाई, वो सर्वशक्तिमान प्रभु है, वो यहोवा हमारे संग संग है। वो सर्वशक्तिमान प्रभु है, वो यहोवा हमारे संग संग है। सेनाओं का यहोवा हमारे संग संग है, याकूब का परमेश्वर हमारा ऊंचे गढ़ है। सेनाओं का यहोवा हमारे संग संग है, याकूब का हमारा ऊंचे गढ़ है। आमीन, हालेलुया।
హల్లెలూయా.
तो हर जगह ये परमेश्वर का वचन हम स्तुतियों का अर्पण बांट सकते हैं। परमेश्वर का धन्यवाद, महिमा हो। ये Jerushalem Ministries के द्वारा प्रभु यीशु मसीह ने हमको दिया है। హల్లెలూయా. అర్థమైందా? Jerushalem Ministries ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు 2000 స్తుతి అర్పణలు అనుగ్రహించాడు దేవుడు.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికి కూడా నా వందనాలు. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి భాగ్యము స్తుతులు ట్రాన్స్లేట్ చేయడానికి. వివాహం కాకముందు ఒక సంవత్సరంలో నేను కేవలము 1000 స్తుతులు మాత్రమే ట్రాన్స్లేట్ చేయగలిగినాను. కానీ వివాహమైన తర్వాత నాన్న ఒక డెడ్లైన్ పెట్టినాడు. అంటే ఢిల్లీకి వెళ్తున్నాం కాబట్టి నాకుండేది ఒక్క వారం మాత్రమే. నేను మ్యారేజ్కి ముందు 1000 స్తుతులు 1 ఇయర్ పడితే కేవలం ఒక్క వారంలో మాత్రం దేవుడు 1000 స్తుతులు నాతో ట్రాన్స్లేట్ చేసినాడు. అంత గొప్ప కార్యం దేవుడు చేసినందుకు దేవునికి స్తోత్రం.
Praise the Lord. వీటన్నిటిని యాకోబిట్రా ప్రింట్ చేయడానికి రాత్రి మగలు కష్టపడింది. శరీరంలో నాకెట్ట తల నుంచి అరికాల వరకు ఏది బాగుండదో, తల నుంచి అరికాల వరకు కూడా ఏది సరిగా ఉండదు. కూర్చుంటే లేయడం కష్టం, లేస్తే కూర్చోకష్టం. అగ్ని మండుతుందో కానీ పొద కాలిపోదు. దేవుని పని చేయకుండా చేయనీయకుండా సైతానుడు ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఆటంకాలు. బెంగళూరు నుండి ఫస్ట్లో బ్రదరు బెంగళూరులో జాబ్ చేసేవాడు. సిస్టర్కు శోధన. ఎవరు చెప్పారో జెరూసలేం మరి Pamulapadu లో బాగా అవుతుంది అనగానే ప్రార్థన చేయగా ప్రభు బాగు చేస్తున్నాడంటే తీసుకొని వచ్చాడు. Pamulapadu లో ఉంటే బాగుంటుంది, ఆమె బెంగళూరుకి వెళ్ళిపోతే మళ్ళా వచ్చేది. అలాంటిది 4-5 సార్లు తిరిగింటారు. ఇక్కడ బాగుంటారు, అక్కడికి పోతే మళ్ళా శోధన.
పర్మనెంట్గా ఇక్కడ ఉన్న తర్వాత దేవుడు తన కృపను బట్టి బిడ్డ మరి ప్రతి పరిచర్యలో అంటే రికార్డింగ్ వర్క్, మరి మన పాటలు కానీ ఇవన్నీ కూడా టైప్ చేసి ఎంత అనారోగ్య పరిస్థితి ఉన్నా కూడా కూర్చోలేని పరిస్థితి, నిలవలేని పరిస్థితి, రాత్రింబగలు కూర్చొని ఈ దేవుడు ఈ పని చేయించడానికి ఇచ్చిన కృపను బట్టి చప్పట్లు కూడా ఒకసారి దేవునికి కనపరచాలి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.